ప్రైజ్లాండ్ దేవుని పరిశుద్ధమైన నామమునకు ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు ఈ కాలము దేవుని వాక్యాన్ని విందాం ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇస్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పాను ప్రిమిన వల్లరా ఇక్కడ యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడండి ఏమని మాట్లాడుతున్నాడంటే యాకోబు ప్రిమిన వల్లరా దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచాడు కాబట్టి అతని పేరు ఇస్రాయేలే కానీ యాకోబు అనబడదని మరి యాకోబు పూర్వస్థితి ఏంటి అని మనం ఆలోచన చేస్తే మరి తల్లి కడుపులో ఉన్నప్పుడే పోరాటము తను కలిగి ఉన్నాడు మరి చిన్నప్పుడే తన అన్నని మోసం చేశాడు తన తండ్రిని మోసం చేసి ఉన్నాడు అంతేకాకుండా ప్రేమైన వల్ల యవన కాలంలో ఉన్నప్పుడే మరి తన తల్లిదండ్రుల నుంచి కూడా తను దూరం అయిపోయిన పరిస్థితి అంటే యాకోబు పాత జీవితము అంటే ఆ పూర్వపు స్థితి ఈ అంతా కూడా చెడే ఉంది తప్ప మంచి ఏమీ లేదండి మరి ఎందుకంటే కడుపులో ఉన్నప్పుడే తన అన్నయ్యతో పోరాడడం ప్రారంభించాడు అలాగే తన అన్నయ్యను మోసం చేశాడు తండ్రిని మోసం చేశాడు అన్నయ్యను మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు తండ్రిని మోసం చేసి ఆశీర్వాదాలు తీసుకున్నాడు మరి ఆ కాల క్రమేప్యంలో ప్రేమైన వల్ల తను చేసిన పనులు బట్టే మరి తల్లిదండ్రుల దగ్గర నుంచి తన తండ్రి ఇంటి నుంచి దూరం అయిపోయాడు మరి అటువంటి యాకోబు మరి చక్కగా ఒకనొక దినమున మరి ఇస్రాయల్ గా మార్చబడ్డాడు అందుకని దేవుడు చెప్తున్నాడు ఇక నుంచి నీ పేరు ఇస్రాయలే కానీ యాకోబు అనబడదని మరి ఇస్రాయేల్ నవీనమైన స్థితి ఎలా ఉంది ఆ నూతన స్థితి ఎలా ఉన్నది మనం ఆలోచన చేస్తే ఇక్కడ మనుషులతోనే కాదు దేవునితోనూ ఇతను గెలిచాడు అని దేవుడు సెలవిస్తున్నాడు కాబట్టి అన్నతో ఆ అన్నయ్య దగ్గరికి వెళ్ళేప్పుడు చాలా తగ్గింపుతో వెళ్తాడండి తగ్గింపు జీవితం తనకి ఉన్నది సమాధాన పడ్డాడు ప్రేమ అలాగే దేవుని కొరకు మరి బలిపీఠము గట్టి దేవునికి బలి అర్పించాడు ప్రేమ వల్లరా ఎంతగానో తన కుమారుల విషయంలో కానీ దేవుని విషయంలో కానీ ఎంతో జాగ్రత్త తాను జాగ్రత్తతో ముందుకు వెళ్లాడు కావున ఈ ముందు ఆలోచన చేయండి మరి పూర్వం స్థితి ఎలా ఉంటున్నాం దేవుడిలోకి వచ్చిన తర్వాత మరి నూతనమైన స్థితి ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచన చేయాలి మరి యాకోబు ఇస్రాయలుగా మారాడు కాని ఇస్రాయేల్ యాకోబుగా మారలేదు ప్రేమైన వల్లరా కాబట్టి మరి మోసంలోంచి మరి ఇస్రాయేల్ గా తను తనను తాను దేవుడు మార్చి ఉన్నాడు ఇస్రాయేల్ గానే తను మరణించాడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించు గాక ఆమెన్